హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు పీవీటీ మార్కెట్ కొత్తపేటలో ఉన్నటువంటి శ్రీ పద్మావతి హ్యాండ్లూమ్స్లో అయితే ఉన్నాను. ఇంతకుముందు కూడా ఇక్కడ నుంచి మంచి హ్యాండ్లూమ్ చీరలు మీకు షేర్ చేశాను కదా. ఈసారి గద్వాల్ పట్టులో చాలా కొత్త వెరైటీస్ వచ్చాయండి. కొత్త కొత్త కాంబినేషన్స్ వచ్చాయి, డిజైన్స్ కూడా కొత్తగా వచ్చేసాయి. వాటితో పాటు అందరికీ ఫేవరెట్ అయినటువంటి గద్వాల్ కాటన్లో కూడా డిజైన్స్ వచ్చాయి. ఇంకా కంచి పట్టులో చెక్స్ ప్యాటర్న్ కానీ, వితౌట్ చెక్స్ బూటాస్ ప్యాటర్న్ కానీ, లైట్ వెయిట్లో చాలా రకాల డిజైన్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీళ్ళు వచ్చేసి వీవర్స్ అనమాట. చాలా క్వాంటిటీ ఉంటుంది. ఇన్ కేస్ ఎవరైనా క్వాంటిటీ కావాలి, హండ్రెడ్ శారీస్ అట్లా కావాలి అన్నా కూడా వీళ్ళ దగ్గర నుంచి చక్కగా పర్చేస్ చేయొచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. ఒక చీర కావాలన్నా కూడా ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇక క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ కావాలంటే మాత్రం ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. పద.
హలో అండి, నమస్తే. Welcome to Sri Padmavathi Handlooms. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుందండి. పీవీటీ మార్కెట్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ టూ సెవెంటీన్, రెండు వందల పదిహేడు, శ్రీ పద్మావతి హ్యాండ్లూమ్స్. మీరు మెట్రోకి వచ్చినట్లయితే చైతన్యపురి స్టాప్ అండి. మనం రెగ్యులర్గా హ్యాండ్లూమ్ మన దగ్గర ఓన్లీ హ్యాండ్లూమ్స్ ఉంటాయండి. మన స్పెషాలిటీ మన సొంత మొగ్గాలు, గద్వాలు, కంచి, అందులో పట్టు, కాటన్ వెరైటీస్ ఉంటాయి. అవి మోడల్స్ ఇప్పుడు మొత్తం రీస్టాక్ అయింది. కొత్త స్టాక్ వీవర్స్ నుంచి తెప్పించాము మొగ్గాల నుంచి.
ఓకే
మీకు అన్ని కలర్స్ కాంబినేషన్స్, కొంచెం బార్డర్లు చేంజ్ అవుతాయి, మోడల్స్ అవే ఉంటాయి. మన దగ్గర రెగ్యులర్ హ్యాండ్లూమ్ కాబట్టి అందులో చేంజ్ చేసి అంటూ ఏది ఉండదు. కాకపోతే ఏంటంటే బార్డర్ డిజైన్స్, కలర్ కాంబినేషన్స్, కొంగు డిజైన్స్, బూటా డిజైన్స్ కొంచెం డిఫరెంట్గా చేయిస్తాము. ఇప్పుడు వ్యూవర్స్ నుంచి మనకు అంత స్టాక్ వచ్చిందండి. మనకు మనకి ఇప్పుడు ఇవాళ వచ్చిన స్టాక్ మొత్తం మనము చూపిస్తున్నామండి.
ఓకే స్టార్ట్
ఓకే, ఫస్ట్ మనం గద్వాల్ పట్టు శారీస్. గద్వాల్ పట్టు అండి, చాలా బాగుంటుంది. డబల్ వార్ప్ అండి ఇది.
ఓకే
క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. గద్వాల్ పట్టు, ప్యూర్ పట్టు, డబల్ వార్పు విత్ హ్యాండ్ బూటాస్ ఉంటుంది.
light
మనకు శారీ వచ్చేసి మంచి లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి ఇది, చాలా బాగుంటుంది.
colour బాగుంది.
ఈ బూటా కూడా ఫుల్ ఉంటుంది మేడం, శారీ మొత్తం ఉంటుంది, కంప్లీట్ శారీ మొత్తం ఉంటుంది.
ఆహా, చీర అంతా ఉంటుంది.
అండ్ మనకు బోర్డర్ వచ్చేసి లైట్ పింక్ కలర్ తీసుకున్నారు. ఒక eight inches to nine inches border ఉంటుంది. మంచి మంచి జెరీ క్వాలిటీతో ఉంటుందండి. అండ్ మనకు పైన వైపు వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ బోర్డర్ ఉంటుంది. అండ్ మనకు పళ్ళు పాటు వచ్చేసి వన్ మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి స్టార్టింగ్లో ఉంటుందండి. దీనికి కంట్రాస్ట్ ఉంటుంది. మనకు అంచు కలర్ ఏదైతే ఉందో విత్ బోర్డర్తోనే ఇదే కలర్ కామ్ ఇదే కలర్ వచ్చేసి మనకు contrast colour pink colour blouse ఇందులో ఉంటుందండి. సో మనకు ఏంటంటే శారీ ఇది ఎక్కువ ఓపెన్ చేయలేము కాబట్టి ఇలా చూపిస్తున్నా. బూటా అనేది ఫుల్ ఉంటుందండి, ఇలా కంప్లీట్గా మొత్తం మొత్తం నియర్ స్టార్టింగ్ నుంచి నియర్ ఉంటుందండి.
ఫుల్ బూటా ఉంటుంది. ఓకే,
సో ఇందులో కలర్స్ ఇస్తాను చూడండి. ఇది ఒక కలర్. నెక్స్ట్ మంచి light baby pink colour అండి, చాలా బాగుంటుంది.
light pink.
పేస్టల్ కలర్ ఇది. అండ్ మనకు బోర్డర్ వచ్చేసి మంచి ఆనందం కలర్ బార్డర్ తీసుకున్నారు. బ్లౌజ్ పళ్ళు కూడా అదే విధంగా కాంట్రాస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఇది పింక్ ఆరెంజ్ కలనేత అండి, మంచి double shade with purple colour border.
Cost ఎంతండి ఇప్పుడు?
కాస్ట్ ఇది వచ్చేసి nine thousand rupees madam, nine thousand double warp అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ.
Nine thousand.
మన గద్వాల్ వీవింగ్ రేట్కే ఇస్తున్నాము మీకు. మీకు గద్ ప్రొడక్షన్ కాస్టే అండి ఇది, మనం ఎక్కువ మార్జిన్ పెట్టుకొని ఇచ్చేది కాదు, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది ఆరెంజ్ విత్ రెడ్ కలర్ కలనేత అండి,
ఇదైతే డిఫరెంట్గా ఉంది కలర్, కొత్తగా ఉంది అది.
ఇది పికాక్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంటుంది. కొత్తగా వచ్చింది కలర్ ఇది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ మంచి బాటిల్ గ్రీన్ అండి with blue colour combination. Next మంచి మెరూన్ కలర్ అండి, maroon colour with green colour combination. ఇది లైట్, ఇది పర్పుల్ అండి, లావెండర్ లైట్ పర్పుల్ షేడ్, ఇది డిఫరెంట్ కలర్. అండ్ మనకి ఇది వచ్చేసి మంచి royal blue colour with green colour border with full buttas ఉంటాయి, గోల్డెన్ జరీ బూటాస్. ఇది వచ్చేసి మనకు ఆనియన్ కలర్ అండి విత్ పర్పుల్ కలర్ బోర్డరు. ఇది మంచి గోల్డెన్ ఎల్లో అండి, ఎల్లోకు విత్ పర్పుల్ బోర్డర్.
ఇవన్నీ same price nine thousand.
Same prices madam. Colours ఇవన్నీ నైన్ థౌసండ్ రూపీస్.
Peach colour ఇది,
ఇది పీచు కలర్, ఇది చూడండి లైట్ లైట్ పింక్ అండి, ఇది కనకాంబరం షేడ్, అంటే పింక్ వచ్చేసి బార్డర్ వచ్చింది, మంచి కలర్ అయితే పేస్టల్ కలర్, చాలా బాగుంటుంది కలర్ ఇది.
కనకాంబరం,
Next lemon yellow colour అండి, Lemon yellow with pink.
light green, lemon yellow.
మనం లాస్ట్ టైం చూపించిన కలర్స్ ఏవి లేవండి, మళ్ళీ రీస్టాక్ అయింది, కొత్త కలర్స్, కొత్త డిజైన్స్.
అన్నీ కొత్తగా వచ్చాయి, కొత్త డిజైన్స్ వచ్చాయి.
ఇది పర్పుల్ కలర్ అండి. నెక్స్ట్ మంచి ఆనంద కలర్, ఇది సారీ ఇది వచ్చేసి రామ గ్రీన్ అండి, Rama green with green border.
కల్నేతలో Rama green.
ఇది ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంటుంది. Next copper colour,
Colour shades చూడండి ఎంత బాగున్నాయో.
parrot green. ఇది రెడ్ కలర్ అండి, red colour with blue colour border. ఇది గ్రీన్ విత్ ఆనంద కలర్ మిక్స్ కలర్ అండి, కలనేత కలనేత ఇది.
కల్నేతలో ఉంది,
నెక్స్ట్ ఎల్లో కలర్ అండి,
మస్టర్డ్ షేడ్ వచ్చింది, మంచి రాయల్ బ్లూ, దీనికి లైట్.
మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ కూడా మంచి లైట్గా వచ్చింది మేడం, బాగుంటుంది. పేస్టల్ కలర్, డిఫరెంట్ కలర్. ఇది పికాక్ బ్లూ అండి, ఇది రామా గ్రీన్. ఇది చూడండి లావెండర్ షేడ్ అండి, ఇది చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ కనకాంబరం కలర్, నెక్స్ట్ లైట్ పిస్తా గ్రీన్, గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్ అంటే కలనేత, ఇది బాగుంటుంది. నెక్స్ట్ మనకు మంచి peacock blue colour combination. So ఇవన్నీ కలర్స్ అండి, ఇంకా కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే పైన కనిపిస్తున్న నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి మీకు కలర్స్ అన్ని వాట్సాప్ చేస్తామండి. ఇంకా కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి, ఇంకా డిజైన్ చూపించాలని ఇంతవరకు చూస్తున్నాం.
ఓకే.
ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, ఇంకా చాయిస్ ఉంది.
ఆహా, ఇప్పుడు ఓకే.
ఓకే అండి. నెక్స్ట్ గద్వాల పట్లనే ఇంకొక డిజైన్ మేడం ఇది. ఇది ఏంటంటే మనకు స్మాల్ చెక్ జెరీ చెక్స్ వస్తుందండి, విత్ రుద్రాక్ష బూటా వస్తుంది కంప్లీట్ శారీ మొత్తము. మనకు శారీ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్, ఇది మెజెంటా కలర్ పింక్ షేడ్ ఇది. అండ్ బోర్డర్ వచ్చేసి మనకు ఒక నైన్ ఇంచెస్ మంచి గద్వాల్ బార్డర్ ఉంటుంది, విత్ టెంపుల్ వీవింగ్ ఉంటుంది.
కొంచెం
మనకు బోర్డర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్. అండ్ మనకు పైన వైపు వచ్చే వరకు జస్ట్ ఒక త్రీ ఇంచెస్ బోర్డర్ వస్తుందండి. అండ్ పళ్ళు పాటు వన్ మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్. మనకు బ్లౌజ్ అనేది స్టార్టింగ్లో ఉంటుంది, సేమ్ ఇదే మస్టర్డ్ కలర్ వచ్చేసి శారీ పని అతను పెద్దగా ఉంటుంది బ్లౌజు. ఇది చెక్స్ విత్ శారీ మొత్తం ఉంటుంది, బూటా కూడా ఫుల్ ఉంటుంది మేడం కంప్లీట్గా మొత్తం ఇట్లా ఇలాగే దగ్గర దగ్గర ఉంటుంది.
బుట్ట
మన సొంత మొగ్గాలు కాబట్టి మనం వీవర్కి చెప్పి చేపిస్తామండి. ఇందులో కలర్ కాంబినేషన్లు కూడా చాలా ఉన్నాయి చూడండి.
ఇవన్నీ చెక్స్ ప్యాటర్న్లోనా?
ఇదంతా చెక్స్ ప్యాటర్న్ మేడం. ఇది mehndi green madam and blue colour border.
మెహందీ గ్రీన్ ఇచ్చారు.
దీనిలోనే కొంచెం బ్రాడ్ చెక్స్ మేడం. అందులోనే రెండు సేమ్ ప్రైస్ ఉంటుంది, same quality.
ఆహా, ఎంత అన్నారు కాస్ట్ ఇప్పుడు?
Nine thousand nine hundred madam, nine thousand nine hundred.
Nine thousand nine hundred.
And purple colour అండి.
అంటే ఇట్లా స్మాల్ చెక్స్ కావాలంటే డిజైన్స్ కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ ఇది లావెండర్ కలర్, ఇది పికాక్ బ్లూ కలర్ వైలెట్ కాంబినేషన్. Next మంచి సీ గ్రీన్ కలర్ అండి, పేస్టల్ కలర్, చాలా బాగుంటుంది. ఇది light pink colour combination. Next lemon yellow అండి with sea green colour combination. Next purple with green colour combination. Next మంచి లైట్ పింక్, కొంచెం ఆనియన్ షేడ్ ఉంటుంది ఇది సీ గ్రీన్ కాంబినేషన్. ఇది sea green with pink colour combination. Purple అండి, ఇది బాగుంటుంది కలర్ కాంబినేషన్.
కల్నేతలో వచ్చింది అది కూడా.
ఇది peacock blue with purple purple combination. ఇది లైట్ లావెండర్ కలర్ అండి విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది లైట్ కలర్ అండి, మనకు వచ్చి రామా గ్రీన్ కలర్, ఇది కలర్ అయితే ఇచ్చారు.
కల్నేతలో
అండ్ నెక్స్ట్ ఇది royal blue colour and purple combination. మంచి అవును మేడం, మంచి orange colour combination with blue colour border.
ఆరెంజ్ ఇచ్చారు చూడండి. Borders అయితే చాలా గ్రాండ్గా ఇచ్చారు.
ఇది కూడా చూడండి డిఫరెంట్ కలర్. నెక్స్ట్ మంచి royal blue colour madam, purple border, చాలా బాగుంటుంది ఈ కలర్. నెక్స్ట్ ఆరెంజ్ కలర్ అండి, కలర్ అయితే గ్రీన్ కలర్ బోర్డర్. ఇప్పుడు లావెండర్లోనే ఇంకొక డిఫరెంట్ కలర్, ఇది green colour combination. Next onion colour అండి ఇది. నెక్స్ట్ ఇది మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి combination with purple combination, dark pink. ఇది lemon yellow with sea green colour అండి, బాగుంటుంది కలర్ ఇది.
లైట్గా ఉంది, చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది లావెండర్, లావెండర్ ఎక్కువ రన్నింగ్ ఉందండి ఇది. ఈ షేడ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ చేయించాము.
లావెండర్కి పర్పుల్.
నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి, మంచి Rama green with light green colour combination. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది రెగ్యులర్ వస్తుంది మన ఈ కలర్, బాగా మూమెంట్ ఉంది ఈ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది లావెండర్లోనే పింక్ కలర్ బోర్డర్, ఒక ash shade, different colour shade. Next మంచి ఆనంద బ్లూ కలర్, ఇది బ్లూ విత్ పింక్ కలర్ అయితే అండి. నెక్స్ట్ మంచి light blue colour, light colour combination. So ఇవన్నీ కలర్స్, ఇంకా కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి మీకు కలర్స్ అన్ని షేర్ చేద్దామండి. నెక్స్ట్ కంచిపట్టు మేడం, కంచిపట్టులో న్యూ కలెక్షన్స్, మంచి కలర్ కాంబినేషన్స్, డిఫరెంట్ వెరైటీస్.
నెక్స్ట్ చూద్దాం ఇంకా. ఇప్పుడండి ఓకే,
ఇది వచ్చేసి మంచి మనకు చెక్స్ ప్యాటర్న్ మేడం, కంచిపట్టులో మంచి కంచి బోర్డరు, డబల్ వార్పు, చాలా బాగుంటుందండి మోడల్ ఇది.
బాగుంది చాలా. కంచి పట్టులో సెల్ఫ్లో ఇచ్చారండి, మంచి royal blue colour.
Yes madam, మంచి royal blue colour with golden zari checks with golden zari బూటా అండి. మనకు బోర్డర్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ మంచి కంచి బోర్డర్ ఇచ్చారు, మంచి క్వాలిటీ జరీ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ మనకు పైన వైపు వచ్చి జస్ట్ ఒక టూ ఇంచెస్ బోర్డర్ వస్తుంది. పళ్ళు పాటు ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ వస్తుంది, సెల్ఫ్ వస్తుంది, సెల్ఫ్ వస్తుంది ఈ విధంగా సెల్ఫ్ వస్తుంది, ఈ విధంగా సెల్ఫ్ వస్తుంది.
ఓకే, సెల్ఫ్ ప్యాటర్న్లో ఇవన్నీ.
మనకు శారీ మొత్తం బూటా ఉంటుందండి, ఫుల్ బూటా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది.
కంప్లీట్ శారీ బూటా ఉంటుంది, చాలా బాగుంటుంది క్వాలిటీ,
కలర్ కానీ అంటే ఆ జరీ వీవింగ్ కూడా బాగుంది, మరీ గోల్డెన్ కాకుండా ఇట్లా యాంటిక్ లాగా.
చాలా బాగుంటుందండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి కలర్స్ మనకి.
లైట్ కలర్స్ బ్రైట్ కలర్స్ రెండు ఉన్నట్టున్నాయండి.
Yes madam,
ఎంతండి కాస్ట్ ఇవి?
seven thousand five hundred madam.
చూసారు కదా, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. కలర్స్ అయితే అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఇప్పుడు చూసినవన్నీ కూడా సెల్ఫ్లో, ఇంకా డిజైన్స్ ఉన్నట్టున్నాయి సెల్ఫ్లో, ఒకసారి చూద్దాం అవి కూడా. ఈ చెక్స్లో వచ్చిన బూటా స్టైల్ అంతా కూడా బార్డర్ కూడా మారుతుంది, ప్రతి చీరకి ఒక్కో రకంగా ఉంది.
సో ఈ విధంగా ఉంటాయండి ఇవి కలర్స్. ఇందులోనే మనకు కంట్రాస్ట్ కూడా ఉంది మేడం, అది కూడా ఇందులోనే కలిపి చూపిస్తాను ఒకసారి చూడండి.
ఓకే,
ఇది వచ్చేసి సెల్ఫ్ అండి, ఇదంతా వీవింగ్ సెల్ఫ్ స్టైల్లో మనకి ఇదే కాన్సెప్ట్లో మనకు కాంట్రాస్ట్ కూడా ఉన్నాయి. అది కూడా మనకు ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి.
సేమ్ చెక్స్ ప్యాటర్న్ కాంట్రాస్ట్లో అంటున్నారు.
కాంట్రాస్ట్ అండి, ఇది బాగుంటుంది చూడండి ఈ ప్యాటర్న్ కూడా. ఇందులో కూడా కలర్ కాంబినేషన్ చాలా తెప్పించామండి వ్యూవర్స్ నుంచి, మనకు రీస్టాక్ అయింది మొత్తం చూడండి. మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో ఏంటంటే కంట్రాస్ట్ వస్తుంది మనకు, బోర్డర్ కూడా పళ్ళు బ్లౌజ్ అంతా కంట్రాస్ట్ ఉంటుంది, బ్లౌజ్ కూడా ఈ విధంగా కంట్రాస్ట్ వస్తుంది. దీనిలో కూడా కలర్ సైజ్ చాలా ఉందండి, మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఈ విధంగా కలర్స్ ఉంటాయి.
ఎల్లో కలర్ అండి, mango yellow and grey colour different ఉంది బార్డర్ అయితే. ఇప్పుడు వీటి ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందండి?
Same price madam, seven thousand five hundred.
Seven thousand five hundred.
మన సెల్ఫ్ కాంట్రాస్ట్ టోటల్ ఒకటే రేట్ ఇస్తున్నాము. చాలా కలర్ కాంబినేషన్లు ఉన్నాయండి.
ఎన్ని కలర్స్ వచ్చాయి చూడండి.
అవును మేడం, చాలా కలర్ రీస్టాక్ అయింది, నేను న్యూగా తెప్పించాము.
కొంచెం మీడియం బార్డర్స్ కూడా ఉన్నట్టున్నాయి ఇందులో.
వన్ టూ పీసెస్ మేడం అవి అట్లా చేయించాము.
అదే అదే ఎక్కువ అయితే పెద్ద బార్డరే,
మొత్తం కంప్లీట్గా ఎక్కువ పెద్ద బార్డర్ ఉంటుంది మేడం. అలా స్మాల్ బార్డర్లో మనకు కలర్ చాయిస్ కావాలన్నా కూడా ఉండదు, మీకు ఓన్లీ బిగ్ బార్డర్ ఉంటుంది.
ఇన్ కేస్ అట్లా.
అదేంటంటే కొంచెం మనం శాంపిల్ కోసం అలా చేయించాము, ఇందులో కలిపి చూపిస్తున్నాం.
ఓకే, ఎన్ని వచ్చాయో చూసారు అసలు చెక్స్ ప్యాటర్న్లో.
అది కూడా
కాంట్రాస్ట్ కాబట్టి ఇంకా గ్రాండ్గా కూడా కనబడుతుంది.
లుక్ చాలా బాగుంటుంది మేడం. ప్రెజెంట్ ఫాస్ట్ మూవింగ్ ఉంది ఐటమ్ ఇది, చాలా బాగుందండి.
సో సెల్ఫ్లో తీసుకున్నా మనం ఇట్లా కాంట్రాస్ట్ తీసుకున్నా ప్రైస్ అయితే సేమే, seven thousand five hundred rupees. Shipping charges అయితే అడిషనల్గానే ఉంటాయి కదండి.
Yes madam, shipping separate madam.
స్టోర్కి వస్తే మంచిదండి, ఎందుకంటే కలెక్షన్ చాలా ఉంది, డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవన్నీ చూసుకోవడానికి అయితే బాగుంటుంది స్టోర్కి వస్తే. పీవీటీ మార్కెట్ కొత్తపేట, ఇది మనకి second flora?
Yes madam, second floor madam.
Second ఫ్లోర్లో ఉంటుంది.
సో ఇవన్నీ కలర్స్ అండి. ఇంకా కూడా ఇందులోనే స్మాల్ చెక్స్ కూడా ఉంది ఇదే ప్రైస్లో, అది కూడా చూపిస్తాను చూడండి.
ఆహా,
ఇవన్నీ బిగ్ చెక్స్లో మనకు కలర్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, చాలా కలర్స్ ఇచ్చాము చూడండి.
ఎన్ని ఇచ్చారా చెక్స్లో, పెద్ద చెక్స్ ఇవన్నీ. ఇలా వద్దు స్మాల్ చెక్స్ కావాలంటే దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూద్దాం.
దీనిలోనే ఇదే క్వాలిటీలో సేమ్ కంచిపట్టు డబల్ వీవింగ్లోనే మనకు మంచి కాంట్రాస్ట్తోని స్మాల్ జెరీ చెక్స్ కూడా చేయించామండి. చాలా బాగుంటుంది లుక్ వైజ్ ఇది.
స్మాల్ చెక్స్ ఇచ్చారు, దానిలో చిన్న బుట్ట ఇచ్చారు.
చూసారు కదా, మంచి yellow colour with red colour colour combination అండి. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది కలర్ కాంబినేషన్. మనకు శారీ వచ్చేసి మంచి గోల్డెన్ ఎల్లో అండి. బోర్డర్ వచ్చేసి మంచి red colour border, eight inches border ఇచ్చారు. మనకు పైన వైపు వచ్చే వరకు జస్ట్ ఒక టూ ఇంచెస్ కంచి బార్డర్ ఉంటుందండి. అండ్ పళ్ళు పాటు మనకు రిచ్ పళ్ళు, వన్ మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా ఈ విధంగా కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే,
మనకు ఇందులో కూడా కలర్ చాయిస్ చాలా ఉందండి.
చిన్న చెక్స్ దాంట్లో అంటే ఆ బూటా స్టైల్ అనేది మళ్ళీ ఒక్కొక్క చీరకి ఒక్కొక్క విధంగా వచ్చింది. ఇవి కూడా సేమ్ ప్రైస్లోనే అండి, seven five.
Same price madam, seven thousand five hundred. Colours అయితే చాలా వచ్చాయి మేడం స్టాకు వ్యూవర్స్ నుంచి. కాంబినేషన్లు కానీ కలర్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా చాలా తెప్పించాము. మంచి ఆనియన్ కలర్ మేడం ఇది, మంచి blue colour.
Parrot green,
so ఇవన్నీ కలర్స్ అండి.
మంచి పింక్ అండ్ గ్రీన్,
సో ఇవన్నీ కలర్స్ మేడం కంచిలో.
చాలా బాగున్నాయి. Seven five.
అవును madam, seven thousand five hundred.
Next చూద్దాం ఇప్పుడు ఇవి ఎలాంటి శారీస్ అండి ఇప్పుడు.
కంచిపట్ల స్మాల్ బార్డర్ మేడం, బాగుంటుంది వెరైటీ ఇది.
ఆహా, చిన్న బార్డర్ కావాలనుకునే వాళ్ళకి బాగుంది.
చిన్న బార్డర్ చాలా బాగుంటుంది. ఇట్లా చిన్న బార్డరు, మీడియం బార్డర్ చాలా వస్తాయండి కలర్స్.
ఇదైతే ఇంకా ఈక్వల్ బార్డర్ ఇచ్చినట్టున్నారు రెండు వైపులా.
అవును మేడం. మనకు శారీ వచ్చేసి మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ మేడం, చాలా బాగుంటుంది. మనకు బార్డర్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారు. శారీ పార్ట్ మొత్తం ఫుల్ జరీ, గోల్డెన్ జరీ బూటాస్ ఉంటుంది. అండ్ మనకు పళ్ళు పాటు వచ్చేసి వన్ మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ మనకు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది ఈ విధంగా, చాలా బాగుంటుంది మేడం.
ఓకే,
క్వాలిటీ వచ్చేసి double warp madam, single warp కాదు, చాలా బాగుంటుంది క్వాలిటీ. కంచిపట్టులో డబల్ వార్ప్ ఇది. సో ఇందులో కలర్స్ ఇస్తున్నాను చూడండి.
ఇది medium border,
medium border madam,
చిన్న బార్డర్ మీడియం బార్డర్ రెండు ఉన్నాయండి ఇందులో.
రెండు ఉంటాయి మేడం ఇందులో.
చిన్న బార్డర్ వచ్చిన వాటికి ఈక్వల్ బార్డర్స్ ఉన్నట్టున్నాయి, అది కొంచెం డిఫరెన్స్.
అవును మేడం, కొంచెం మీడియం బార్డర్ వస్తే సింగిల్ ఉంటుంది. సో ఇవన్నీ కలర్స్ కూడా దీనిలో చాలా ఉన్నాయి.
వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
Six thousand madam.
Six thousand rupees.
Six thousand rupees madam.
Pure అండి. ఇంక ఇవన్నీ కూడా ఇందాక మనం గద్వాల నుంచి చూసినా, ఇలా కంచి పట్టు చీరలు చూసినా అన్నీ కూడా ప్యూర్లో చూస్తున్నాం. ఇంకా బయట కంటే బెస్ట్ ప్రైస్లో కూడా సిక్స్ థౌజండ్ రూపీస్లో. స్టోర్కి వస్తేనే మంచిదండి, ఎందుకంటే ఇంత కలెక్షన్ ఉంది కదా, వీడియోలో సరిగ్గా తెలియకపోతే
కలర్ చాయిస్ ఎక్కువ ఉంది మేడం, చాలా కలర్ ఉంది.
దూరంగా ఉంటే మాత్రం ఎట్లాగో ఆన్లైన్లో తీసేసుకోవచ్చు. మీకు వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు, దాంతోపాటు పిక్స్ ఏమైనా కావాలన్నా కూడా సెండ్ చేస్తారు.
వీడియో కాల్ కూడా ఇస్తాం మేడం, వీడియో కాల్ కూడా చూపిస్తాం మన కస్టమర్స్కి.
అట్లా కూడా చూసుకోవచ్చు.
ఎందుకంటే దూరం నుంచి కాల్ చేస్తారు కదా, వాళ్ళు కూడా క్వాలిటీ కొంచెం కలర్స్ అన్ని చూసుకోవాలి కదా, బూటా డిజైన్స్ అవి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం.
చూడండి ఎన్ని వచ్చాయో సిక్స్ థౌజండ్ రూపీస్లో.
అవును మేడం, ఇదంతా కలర్ చాయిస్. సో ఇవన్నీ కలర్స్ మేడం. సో ఇలా ఇవన్నీ కలర్స్ అండి.
ఓకే, నెక్స్ట్ ఓకే.
నెక్స్ట్ కంచిపట్టులోనే ఇంకొక వెరైటీ మేడం, డబల్ వార్పులోనే మనకు మంచి బిగ్ బార్డర్తోని చాలా బాగుంటుంది క్వాలిటీ. శారీ చూడండి చాలా బాగుంటుంది,
అసలు కలర్ చూడండి ఎంత బాగుందో, కలర్ మ్యాచింగ్.
మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది.
రాయల్ బ్లూకి గ్రీన్ తీసుకున్నారు, కాంబినేషనే అదిరిపోయింది.
అవును మేడం, ఎస్
మనకి బూటా కూడా హార్స్ అండ్ ఎలిఫెంట్ ఇచ్చారు అక్కడ,
అవును మేడం. ఒక లైన్ హార్స్ ఉంటుంది, ఒక లైన్స్ మన వచ్చేసి మనకు గోల్డెన్ జరీతోని హార్స్ హార్స్ అండ్ ఎలిఫెంట్ బూటాస్ ఉంటాయి.
ఎలిఫెంట్ ఇచ్చారు.
మనకు బోర్డర్ వచ్చేసి ఒక ఎయిట్ ఇంచెస్ కంచి బార్డర్ ఉంటుంది మేడం. మంచి లైట్ గ్రీన్ కలర్ ఇచ్చారు. పళ్ళు పాట వచ్చేసి వన్ మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ ఉంటుందండి, ఈ విధంగా బ్లౌజ్ కంట్రాస్ట్ ఉంటుంది. అండ్ మనకు పైన వైపు బార్డర్ వచ్చేసి జస్ట్ ఒక టూ ఇంచెస్ ఉంటుందండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ. దీనిలో వచ్చేసి మనకు బార్డర్ డిజైన్స్, కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. సార్ కలర్స్ అన్ని ఇస్తాను చూడండి, చాలా బాగుంటాయి కలర్స్ కాంబినేషన్స్. ఇందులో light pastel colours, dark colours, different different colours ఉంటాయండి.
ప్రతి చీర కూడా ఒక్కొక్క డిజైన్, బూటా బార్డర్ అన్నీ మారుతూ ఉంటాయి.
అవును మేడం,
ఈ బూటా కూడా చాలా బాగుంది కాంబినేషన్, కానీ royal blue and red colour ఇచ్చారు కల్నేతలో.
చూసారా, ప్యారెట్ గ్రీన్. కొన్ని కలర్స్ అయితే చాలా యూనిక్గా తీసుకున్నారండి. ఎంతండి కాస్ట్ వీటిది?
Six thousand five hundred madam.
Six thousand five hundred.
Yes
చూసారు కదా, బెస్ట్ ప్రైస్లో క్వాంటిటీ ఉంది, డిజైన్స్ బోలెడని ఉన్నాయి. ఆ బూటా చూడండి, జుమ్కా బూటా ఇచ్చారు అక్కడ.
madam జుమ్కా బూట బాగుంటుంది ఇది కూడా.
కొంచెం లావెండర్ కల్నైతే షేడ్లో గ్రీన్ బార్డర్, ఇది కూడా బాగుంది. మంచి ఎల్లో స్నఫ్ కలర్ ఇచ్చారు దానికి. ఇక్కడ చూడండి బార్డర్ బాగుంది దీంట్లో. అసలు క్వాంటిటీ కూడా చాలా ఉంది, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయి. సెలెక్ట్ చేసుకోవడం అయితే చాలా ఈజీ అయిపోతుందండి. బట్ పట్టు చీరల కోసం కదా, ఒకసారి షాప్కి వస్తే అయితే అన్నీ ఏమేమి డిజైన్స్ ఉన్నాయి ఏంటి అన్నీ చూసుకొని తీసుకుంటే బాగుంటుంది. మంచి మెరూన్, మెరూన్కి గ్రీన్. సో కల్నేతలు six thousand five hundred rupees. కొత్తగా ఉంది చూడండి ఆ కలర్ కూడా.
ఇది గ్రే కలర్లో మేడం జుమ్కా డిజైన్ ఇచ్చారు చూడండి.
గ్రేకి మెరూన్ మంచి మ్యాచింగ్ కూడా, మంచి పింక్కి గ్రీన్ మ్యాచింగ్ ఇచ్చారు. ఈ కలర్ అయితే బాగా ట్రెండ్ అండి ఇప్పుడు. లావెండర్ విత్ మీనాకరీ బూటా, గ్రీన్ కలర్ బార్డర్.
సో ఇవన్నీ కలర్స్ అండి. ఇంకా కూడా కలర్ చాయిస్ ఉంది చూడండి మేడం. ఇప్పుడు మనం వీడియోలో కాబట్టి కొన్ని కలర్స్ చూపిస్తున్నాం.
అదే అదే
మీకు నచ్చినట్టయితే వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి మీకు అన్ని కలర్స్ అన్ని వాట్సాప్ చేస్తాం మేడం.
చూడొచ్చు. ఇప్పుడే
నెక్స్ట్ వచ్చేసి మంచి Gadwal cotton saris madam.
Okay, Gadwal cotton
బాగుంటుంది క్వాలిటీ, మంచి pure cotton, pure Gadwal cotton madam. Cotton వచ్చేసి ప్యూర్ కాటన్ ఉంటుంది. One twenty count madam cotton, మంచి ప్యూర్ కాటన్ ఉంటుంది.
one twenty కౌంట్లో
విత్ మంచి Gadwal border with temple border వస్తుంది. మనకు పళ్ళు పాటు వచ్చేసి వన్ మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది మేడం. అండ్ మనకు పైన వైపు వచ్చి జస్ట్ ఒక వన్ ఇంచ్ బార్డర్ ఉంటుంది. కాటన్ చాలా బాగుంటుంది మేడం, ప్యూర్ కాటన్. ఇందులో కలర్స్ కూడా కాంబినేషన్ చాలా ఉన్నాయి. సార్ కలర్ చూడండి.
కాంబినేషన్స్ చూడొచ్చండి ఎలా ఉన్నాయి. ఇందులో కూడా హ్యూజ్ క్వాంటిటీ అయితే ఉంటుంది, డిజైన్స్ బోలెడని ఉంటాయి.
క్వాంటిటీ అయితే ఫుల్ ఉంటుంది మేడం. ఎప్పుడు మనకు ఒక హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా రెడీగా ఉంటుంది స్టాక్ మన దగ్గర.
ఆహా, కాస్ట్ అండి వీటిది?
Two thousand five hundred madam.
Two five. ఇప్పుడు ఇవి విత్ బ్లౌజేనా?
అవును, ఇది బ్లౌజ్ రాదు madam, without blouse.
Without blouse.
Gadwal కాటన్లో బ్లౌజ్ రాదు మేడం.
ఆహా,
అదొకటి జస్ట్ కొంచెం కస్టమర్స్ కూడా కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది మనకి. గద్వాల్ కాటన్లో బ్లౌజ్ రాదు మేడం, మన దగ్గరే కాదు ఎక్కడ కూడా బ్లౌజ్ అనేది రాదు గద్వాల్ కాటన్లో.
ఓకే.
పట్టులో వస్తుంది కానీ ఇలా కాటన్లో బ్లౌజ్ రాదు. సో కలర్స్ కూడా చాలా ఉన్నాయి దీంట్లో, వాటిపైన పెట్టేస్తున్నాం చూడండి.
ఇంకా ప్రతిదీ టెంపుల్ వీవింగ్తో వచ్చాయి, ప్లస్ కాంట్రాస్టే బార్డర్స్ అనేవి, పళ్ళు బార్డర్ కాంట్రాస్ట్ ఉంటాయి without blouse.
కాంట్రాస్ట్ ఉంటుంది మేడం. మనకు కలర్స్ కూడా Light colours, dark colours అన్నీ ఉంటాయండి. కలర్స్ కూడా చాలా మంచి కాంబినేషన్లు ఉంటాయి.
So off white red Gadwal అనగానే ఇది ఫస్ట్ గుర్తొస్తుంది మనకి. Grey colour pink and brown షేడ్తో చూడండి, ఆనంద బ్లూ, పర్పుల్. ఈ బార్డర్ అయితే అన్నిటికీ బాగా సెట్ అయింది చూడండి. చాలా ఉన్నాయి కాంబినేషన్స్, క్వాంటిటీ కూడా చాలానే ఉంది. చిన్న బార్డర్తో వచ్చింది చూడండి.
అవును,
కొన్ని అట్లా చిన్న బార్డర్తో కూడా ఉన్నాయి, ఎక్కువైతే మీడియం బార్డరు, కొన్ని చిన్న బార్డర్ కూడా వచ్చాయి. ఇవన్నీ మనకి ఏంటంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి.
ఇవన్నీ కలర్స్ అండి. ఇవే కాకుండా ఇంకా కూడా ఉన్నాయండి స్టోర్లో. మనం వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి ఇప్పటి వరకు చూపిస్తున్నాం. ఓకే అండి.
సో వీడియో చూసారు కదా, ఇలాంటి చీరలు అయితే ఇంకా చాలా చాలా ఉంటాయండి. బట్ ఒక్కసారి మీరు స్టోర్కి రావాలి. స్టోర్కి వస్తే మాత్రం ఇంతకు మించిన కలెక్షన్ చూసుకోవడానికి ఉంటుంది. అంటే మనకి శాంపిల్కే చూపించారు, ఇదంతా కూడా చూస్తున్నారు కదా క్వాంటిటీలో ఎంత స్టాక్ అయితే ఉందో. సో డెఫినెట్గా స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.